నమస్కారం. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఏదో క్లాస్ పీకుతూ ఉన్నారు. ఆకాశం మీద ఉమ్మిస్తే మన ముఖాన్ని పడుతుంది అది. పరకామణిలో చోరీ జరిగింది, అదేదో చిన్నది కదా, నాలుగు డాలర్లు ఐదు డాలర్లు అన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని చెప్పి మీరు దాన్ని పెద్ద భూతద్దంలాగా చూపిస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీ ప్రభుత్వం అధికారంకి వచ్చి ఇరవై నెలల్లో ఎన్ని కోట్ల అవినీతి జరుగుతూ ఉంది మీకు తెలియదా? మేము అడుగుతూ ఉన్నాం. గాజువాకలు కానివ్వండి, ముఖ్యంగా నేనుంటున్న అనకాపల్లి జిల్లాలో మైనింగ్ కానీ, ఇసుక దందా కానీ, భూదందా కానీ, కిడ్నాప్లు కానీ, క్వారీలు కానీ పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా అనకాపల్లి జిల్లాలో కోట్ల రూపాయల దందా జరుగుతుంది. మీకు తెలియదా? మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు భూమి కబ్జాలు చేస్తున్నారు, మీకు తెలియదా? మీరు పెద్ద సత్య హరిశ్చంద్రులాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారంటే పిచ్చి పరాకాష్ఠకు చేరింది మీకు టీడీపీ వాళ్ళకి. వాళ్ళు తప్పు చేశారు, ప్రజలు మీకు ఓట్లు వేశారు, మీరేం చేస్తున్నారు? రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెడతా ఉన్నారు కాదా? లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు, ఏం చేశారు ఆ డబ్బంతా? కొద్దిగానే ఆలోచన ఉండాలండి, కొద్దిగానే బుర్ర ఉండాలా? ఒక మాజీ ముఖ్యమంత్రి మీద అనటానికి కొద్దిగానే ఆలోచన ఉండాలా? మీ పిఏ, మీ పక్కనుండే పిఏ కలెక్టర్ గారి మీద చేయేసి మాట్లాడే స్థాయికి ఎదిగిపోయారు. ఎవరిచ్చారు ఆ హక్కు? ఎంత ధైర్యం ఉంటే వాడికి చేయేస్తారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద? ఐఏఎస్ అంటే తెలుసా మీ వాడికి, మీ పిఏకి? పిఏలకి అంత మర్యాద ఏంటండి మీరు ఇచ్చేది? పిఏ అంటే ఏంది? ఆయన పని ఏంటి? మీ ఫోన్లు అటెండ్ చేయటం, మీ బుక్కులు పట్టుకోవటం, మీరు చెప్పింది నోట్ చేసుకోవటం, అది పర్సనల్ పిఏ అంటే. మేము పల్లా శ్రీనివాసరావు బామ్మర్ది ఏ రకంగా బామ్మర్ది అవుతారు మీ కాడు? ఏ రకంగా అవుతారండి? పల్లా సింహాచలం గారు పరువు తీస్తా ఉన్నారు మీరు. ఎవరిని ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టాలా? మీ పిఏ ఎన్ని భూదందాలు చేస్తున్నాడో తెలుసా? ఎన్ని కబ్జాలు చేస్తున్నాడో తెలుసా? ఎంతమంది ఆఫీసర్లు బెదిరిస్తున్నాడో తెలుసా? ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ విలువ లేకుండా చేస్తా ఉన్నారు. మేము అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు వినిపించుకుంటా ఉన్నాం. మీరు అరవై అరవై రెండు సంవత్సరాల ఉద్యోగం చేసే ఆఫీసర్లు మీరు. ఒక జిల్లాకి, ఒక రకంగా చెప్పాలంటే ఒక జిల్లాకి మీరు రాజు.
అలాంటిది మీరు మీ హోదాని మర్చిపోయి పనికిమాల వాళ్ళందరూ పక్కన పెట్టుకొని ఈరోజు అనకాపల్లి జిల్లాలో కలెక్టర్గా మీరు వచ్చిన కానీ ఏమైనా చేశారమ్మా? ఎన్ని అర్జీలు వస్తున్నాయి మీకు? తీసి చెత్తబుట్టలు వేస్తా ఉన్నారు. ప్రభుత్వం చేతిలో కీలు బొమ్మ అయిపోయారు మీరు. ప్రభుత్వం మీరు చెప్పినట్టు చేయాలి కానీ ప్రభుత్వం చెప్పినట్టు మీరు చేయకూడదమ్మా. ప్రజలు జీతాలు కట్టే ట్యాక్స్ మీకు జీతాలు ఇస్తున్నారు. అలాంటి ప్రజలు ఇచ్చే ఫిర్యాదులు మీరు ఏం చేస్తున్నారు చెప్పండి? అనకాపల్లి జిల్లాలో ఎంత దౌర్జన్యం జరుగుతుంది మీకు తెలీదా కలెక్టర్ గారు? మేము అడుగుతా ఉన్నాం సమాజ్వాదీ పార్టీ తరఫున జిల్లా కలెక్టర్ గారిని. పిఏలతో, ఎమ్మెల్యేలతో, మంత్రులతో రాజీలు పడి ఈరోజు అనకా